ఏకస్థ హృదయానూనం రామమేవ అనుపశ్యతి. ఈమె మనస్సు ఒకే చోట ఉందట. కడుంది రాముని ఎందే ఉంది. అతని ఎందే హృదయాన్ని నిలిపి అతన్నే రామమేవ అనుపశ్యతి, అతన్నే చూస్తూ ఉంది. లంకలో ఉంది, అశోకవనంలో ఉంది, చించువా వృక్షం కింద ఉంది, చుట్టూ వందల మంది రాక్షస కాపలా ఉన్నారు, వారి చుట్టూ యోధులు భటులు ఉన్నారు, వారి చుట్టూ ఏనుగులు గుర్రాలు ఉన్నాయి, వారి చుట్టూ మళ్లీ పదాతులు ఉన్నారు. ఇలా ఇంత రక్షణ వలయంలో, ఇంత దివ్యమైనటువంటి భవనంలో, బంగారు నగరంలో ఆమె ఏమీ దేన్ని చూడటం లేదు. ఏకస్థ హృదయానూనం రామమేవ అనుపస్థితి. మనస్సు ఒకే చోట ఉంచి రాముణ్ణి మాత్రమే చూస్తుంది అని చెప్పినట్టుగా ఇక్కడ రామేక్షణీం అంటే రాముణ్ణి మాత్రమే చూస్తూ ఉన్నది. రామ ఈక్షణీ విభాగం చేస్తే ఈక్షణం అంటే చూపు, ఈక్షణం అంటే కన్ను. రామ ఈక్షణ అందమైన కన్నులు కలది. న్యాయంగా ఇంకాస్త లోతుకు వెళితే కన్నులకు అందం ఎలా వస్తుంది? నశించేటువంటి క్షుద్రమైన పంచభూతాత్మకమైన ప్రాకృతిక సౌందర్యం చూస్తే కన్నులకు అందం వస్తుందా? ఇలాంటి ప్రకృతిని, ఆ జీవుణ్ణి, ఈ సంసారాన్ని, సాంసారిక ప్రక్రియలను సంకల్ప మాత్రంతో సృష్టించిన పరమాత్మను చూస్తే కదా ఆనందము. అందం ఎప్పుడు కన్నులకు భగవంతుణ్ణి చూస్తే అందము, భగవంతుని భక్తులను చూస్తే అందము, భగవంతుని ఆలయాన్ని చూస్తే అందము, భగవంతుని అర్చకులను చూస్తే అందము, భాగవతోత్తములను చూస్తే అందము. అంతేకాని క్షుద్రమైన, నశ్వరమైన, క్షణికమైన ఈ సంపదలు, ఈ భోగములు, ఈ వైభవాలు ఇవి చూస్తే అందమా? అందుకే ఆమె వాల్మీకి చమత్కారంగా రామేక్షణీయం అందమైన కన్నులు కలది అని ఒక అర్థం. రాముణ్ణి మాత్రమే చూస్తూ ఉన్నది, ఆమె దృష్టి రాముని ఎందే ఉన్నది. కాబట్టి మదనాభివిష్టాం, మదన అంటే మన్మధుడు, మధుడంటే కోరిక, అంటే వియోగంలో ప్రియుని వియోగంలో, భర్త వియోగంలో, అయ్యో ఎప్పుడు భర్తతో కలుస్తాను, ఎప్పుడు భర్తను చూస్తాను, ఎప్పుడు భర్తతో మాట్లాడతాను, నా ప్రియునితో ఎప్పుడు నేను కలిసి ఉంటాను అని ప్రియుని యొక్క సంయోగాన్ని, సమాగమాన్ని, ప్రియ దర్శనాన్ని, ప్రియ సంభాషణాన్ని కోరుతూ ఉన్నది. మదనాభివిష్టాం భర్తు మన శ్రీవద అనుప్రవిష్టాం. ఆమె అంతేకాదు, నిరంతరం భర్త యొక్క మనస్సులోనే ఆమె ఉంది. ఎలాంటిది భర్త యొక్క మనస్సు అంటే శ్రీమత్ సంపద గలది. అంటే ఏమిటి? భార్య యందు పరిపూర్ణమైన అనురాగం కలది. ఎవరికి తాము న్యాయంగా ఎవరిని ప్రేమించారో అలాంటి వారిని ప్రేమించగలిగినప్పుడే దాన్ని సంపద అంటారు. తమకు హాని కలిగించే వారిని, తమకు నష్టం కలిగించే వారిని, తమతో దుష్ప్రవృత్తి కలిగేలా చేసేవారిని ప్రేమిస్తే అది శ్రీమత అది కదా. అందుకే భర్తుర్మనః శ్రీమత్ అనుప్రవిష్టాం, శోభ కలిగిన సంపద కలిగిన ప్రియురాలిని మాత్రమే, ధర్మపత్ని మాత్రమే ప్రేమించగలిగినటువంటి శోభాయుక్తమైన ఐశ్వర్యయుక్తమైనటువంటి భర్త యొక్క మనస్సులో ఈ మహానుభావురాలు ప్రవేశించినది. భర్తుర్మనః శ్రీమత్ అనుప్రవిష్టాం. చాలా బాగా చెప్తున్నారు. ఇందులో స్త్రీభ్య పరాభ్యశ్చ సదా విశిష్టాం మరొక మాట చెప్తున్నాడు. పరాభ్య స్త్రీభ్య, ఈ అన్ని లోకాలలో ఎవరు ఉత్తమ స్త్రీగా మనం నిర్ణయిస్తామో, లక్ష్మి, శ్రీదేవి, భూదేవి, నీలాదేవి, ఇంకో దేవి, ఇంకో దేవి అంటాం కదా. ఇలా మనము ఉత్తమురాళ్ళుగా, గొప్ప స్త్రీలుగా నిరంతరం పరమాత్మ సాన్నిధ్యాన్ని మాత్రం కోరేవారు, సన్నిధిలోనే ఉండేవారు, పరమాత్మను విడిచి ఉండని వారు అనుకుంటున్నామే. అలాంటి వారందరికంటే ఈమె విశిష్టురాలట. అదేమిటండి, లక్ష్మి కంటే గొప్పదా, భూదేవి కంటే గొప్పదా, నీలాదేవి కంటే గొప్పదా అంటే అవునండి, వారి కంటే గొప్పది. ఎలానండి, ఎలా ఉపయోగుతుంది వారి కంటే అని ప్రశ్నించినప్పుడు వారు వైకుంఠంలోనే ఉన్నారు, స్వామితోటే ఉన్నారు, స్వామి దగ్గరే ఉన్నారు, స్వామినే చూస్తున్నారు, స్వామి సేవ చేస్తున్నారు. అహరయిల్లే అని నమ్మారు వారు చెప్పినట్టుగా స్వామిని విడిచి ఒక్క క్షణం కూడా మనలేరు, బతకలేరు, ఉండలేరు.
ఎప్పుడూ స్వామి పక్కనే ఉండాలనుకునేవారు వారు. మరి ఈమె తనను నమ్మిన వారు, తనను ఆశ్రయించిన వారు, తమను సాక్షాత్కరించుకోవాలని కోరేవారు, ధర్మ మార్గాన్ని అనుసరించేటువంటి వారిని బాధిస్తున్న దుర్మార్గులను అంతం చేయటానికి, వీరి బాధలు తొలగించటానికి వైకుంఠాన్ని కూడా విడిచిపెట్టి వచ్చినటువంటి మహానుభావురాలు. నిరంతరం వైకుంఠంలో ఉండే తల్లి ఆమెతే, నిరంతరం భర్త సన్నిధిలో ఉండేటువంటి తల్లి ఆమెతే, నిరంతరం భర్త సేవను మాత్రం చేస్తున్న తల్లి వాళ్ళైతే, నీలా భూదేవైతే, ఈమె బిడ్డల కోసం, లోకుల కోసం, లోకుల ఆర్తిని తీర్చడానికి కోసం, వారికి బాధ కలిగించే దుష్టులను సంహరింపజేయటాని కోసం వైకుంఠాన్ని విడిచిపెట్టి వచ్చినది. చివరికి భర్తను రప్పించటానికి, దుష్ట శిక్షణకు భర్తను కూడా విడిచిపెట్టి వచ్చినది లంకకు. తాను ముందు లంకకు వచ్చి చేస్తే కదా రాముడు వచ్చినది. తాను రాన్నాడు రాముడు ఎందుకు వస్తాడు? ఎందుకు బాధలు తీరుతాయి? తన బాధను తీరటానికి తాను వస్తాడు. మరి లంకలో తాను ఒక్కతే ఉందా? తనలాంటి వాళ్ళు ఎందరు దీనులు ఉన్నారు, ఎందరున్నారు బాధితులు. వారందరి బాధలు తొలగుతాయి కదా. లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పినట్టుగా సకల లోకములకు శుభం సుఖం కలగాలని, అందరూ ఆనందంగా ఉండాలని, ఏ ఒక్కరూ బాధపడకూడదని, ఏ ఒక్కరూ ఇంకొకరిని బాధించకూడదని, క్షుద్రమైన లౌకికమైనటువంటి ప్రాకృతిక సౌందర్య అనుభవానికి మ్రొగ్గకూడదని, వాటి యందు ఆశను వదులుకొని పరమాత్మ యందు ఆశను కలిగించుకోవాలని, భగవంతుని మాత్రమే సేవించాలని, ఇంత చక్కని ప్రవృత్తి ఇందరిలో కలిగించాలని వైకుంఠాన్ని విడిచిపెట్టినది, మిథిలా నగరాన్ని విడిచిపెట్టినది, అయోధ్యను విడిచిపెట్టినది, చివరికి అరణ్యంలో రాముణ్ణి కూడా విడిచిపెట్టినది. తాను విడితే కదా రాముడు వచ్చేది. మరి ఆ రాముడిని లంకకు తీసుకొని రావాలంటే తాను వెళ్ళాలి కదా. అందుకే ముందు తాను వెళ్ళినది. నిరంతరం త్యాగమయి అమ్మవారు. సీతమ్మ అంటే త్యాగమయి. అందుకే స్త్రీభ్య ఆరాపి సదా విశిష్టాం. ఎవరు ఉత్తమ స్త్రీలున్నారో, ఎవరు ఉత్కృష్టమైన గుణములున్న మహానుభావులు ఉన్నారో వారందరికంటే గొప్పది, వారందరికంటే ఈమె ఉత్తమురాలు. స్త్రీభ్య వరాభ్యశ్చ స్త్రీభ్య పరాభ్యశ్చ రెండు పాఠాలు ఉన్నాయి. పర అంటే ఉత్కృష్ట, ఉత్కృష్ట, ఉత్తమ, సర్వోన్నతులు అనుకుంటాం. అలాంటి వారికంటే ఈమె విశిష్టురాలు. ఉష్ణార్పితాం సానుసుతాశ్రుకంఠీం, ఈ మహానుభావురాలు ఉష్ణార్పిత వేడితో బాధపడుతూ ఉన్నది. ఎక్కడిది వేడి? కష్టాలు, బాధలు, ఆపదలు, క్లేశములతోటి అవి తట్టుకోలేక ఈ తల్లి వేడి నిట్టూర్పులు విడుస్తూ ఉంది. బరువుగా నిట్టూరుస్తూ ఉంది, వేడిగా నిట్టూరుస్తుంది. ఆమె నిట్టూర్పుల వేడితో ఆమె శరీరం కాలిపోతూ ఉంది, తపిస్తున్నది. అందుకే ఆమె ఉష్ణార్పిత, వేడితో బాధపడుతున్నది. వేడి నిట్టూర్పులతో బాధపడుతున్న మహానుభావురాలు. అయ్యో లోకం అనుకుంటుంది, అందరూ అనుకుంటారు రాముడికి దూరంగా ఉన్నాను, రాముడిని ఎడబాచి ఉన్నాను, నా ప్రియుడు నా దగ్గర లేడు, అయ్యో ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు చూస్తాడో, ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు చూస్తాడో అని ప్రియుని సమాగమం కోసం, ప్రియ దర్శనం కోసం, ప్రియునితో సంభాషణ కోసం తాను బాధపడుతున్నది అనుకుంటారు. తప్పు కాదు. కానీ అయ్యో వీళ్ళంతా నా బిడ్డలే, మా కోసం బాధపడుతున్నారే, ధర్మాన్ని స్థాపించడానికి, సత్యాన్ని స్థాపించడానికి, సనాతన మార్గాన్ని ప్రవర్తింపజేయటానికి, భగవద్భాగవత ఆచార్య భక్తిని జగదిన ప్రచారం చేయటానికి పూనుకున్న వారికి ఎన్ని కష్టాలు వచ్చాయండి, రాక్షసులతో ఎన్ని బాధలు వచ్చాయండి. నాకు చెప్తారు అరణ్యకాండలో, ఏహి పశ్య శరీరాన్ని అని, రామ రావయ్య చూడు, ఆ మూలకు చూడు, అవన్నీ మా అస్థిపంజరాలు కనపడుతున్నాయి, ఎముకల గూళ్ళు కనపడుతున్నాయి. ఈ రాక్షసులు వచ్చి మమ్మల్ని తిని తింటున్నారు, తిని అక్కడ పడేసిపోతున్నారు. నువ్వు కాపాడాలి. మేము మా తపస్సును ఖర్చు పెట్టాలనుకోవటం లేదు, ఎందుకంటే రక్షించే బాధ్యత నీది, రక్షకుడవు నీవు. ఏనాటికే నీవు రక్షించాలి, కానీ మమ్మల్ని మేము కాపాడుకుంటామా అనే మహానుభావులందరూ ఉన్నారు. ఇలాంటి వారు ఎన్ని బాధలు పడుతున్నారండి, ఎన్ని వేదనలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు. అయ్యో వీళ్ళంతా నా కోసం పడుతున్నారు కదా అని తమ సంతానం పడుతున్నటువంటి బాధను చూడలేక బాధపడి ఆమె ఉష్ణార్జిత. నిజమైన వాడు ఇలా ఉండాలి. పరదుఃఖ దుఃఖిత్వం, పరదుఃఖ అసహిష్ణుత్వం, పరదుఃఖ అపనోదన క్షమత్వం అంటుంది శాస్త్రం.
ఎదుటివారు దుఃఖిస్తుంటే తాను వారి కోసం దుఃఖించటం, ఎదుటివారి దుఃఖాన్ని సహించలేకపోవటం, ఎదుటివారి దుఃఖాన్ని తొలగించగల సామర్థ్యం ఉండటం, ఇది పెద్దలకు ఉండవలసింది. మరి సీతమ్మ ఇందరి కోసం ఎన్ని బాధలు పడిందండి. ఆమె వేడి నిట్టూర్పులు మన కోసం, మన బాధల కోసం, మన పరితాపాల కోసం, మన కష్టాల కోసం. అందుకే కృష్ణాద్యతాం సానుసుతాసురకంఠీం, నిరంతరం ఆమె కనుల వెంట నీరు ప్రవహిస్తూనే ఉంది, అంటే రోధిస్తూనే ఉంది. రామ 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 ఎప్పుడొస్తావయ్యా, లక్ష్మణ ఎప్పుడొస్తావయ్యా, ఎప్పుడు నిజపోతావయ్యా రామచంద్ర, నాకెన్నాళ్ళు ఈ చెర, ఇంకా నేను తప్పు చేశాని, అనవసరంగా లేడీని కోరాని, నాకు ఇన్ని బాధలు ఎన్ని కష్టాలు కలుగుతున్నాయి నిరంతరం ఏడుస్తూ ఉంది. అందుకే సానుసృత అస్త్రకంఠీ, అలా నిరంతరం స్రవిస్తున్నటువంటి కన్నీరు కల కంఠము కలది. ఈ కన్నీరు గల కంఠం ఏమిటండి అంటారేమో, కనుల వెంట నీరు వస్తే అది గొంతు దాకా వెళుతుంది. మాట్లాడుదామన్నా గొంతు నుంచి మాటలు రావు, బొంగురు పోతుంది, గద్గదమవుతుంది, అస్పష్టంగా మాటలు వస్తాయి. ఇలా కన్నుల నీరు నిండినటువంటి నేత్రములు కలది సానుసృత అస్త్ర కంఠీ. చాలా చమత్కారంగా మనకు ఇందులో చెప్తాడు. ఈమె సానుసృత అశ్రుకంఠి, నిరంతరం కన్నీరు ప్రవహిస్తున్నటువంటి వాటితోటి ఆ కన్నీటితో బొంగురు పోయిన గొంతు గలది. కృష్ణాశ్రితాం సానుసుతాశ్రుకంఠీం పురా వరార్హోత్తమ నిష్కకంఠీం అని ఇంకో విశేషం చెప్పారు. పూర్వకాలంలో అంటే వివాహమైనప్పుడు, తాను భర్తతో కలిసి ఉన్నప్పుడు, భర్తృ సంయోగంలో భర్తృ సాహచర్యంలో ఉన్నప్పుడు వరార్హోత్తమ నిష్కకంఠి, ఉత్తమమైన యోగ్యమైన శ్రేష్టమైన బంగారాభరణం కంఠమందు ధరించినది. నిష్కము అంటే బంగారాభరణాన్ని అంటారు. నిష్కకంఠి బంగారాభరణాన్ని ధరించిన కంఠము గలది. అంటే ఏ కాసుల పేరో, ఏ కంఠాభరణము, ఏ చంద్రహారమో, ఏ సూర్యహారమో నిరంతరం ఆమె కంఠంలో ఉండేది. ఎప్పుడు ఉండేది? పూరా అప్పుడు ఉండేది.
అంటే తాను భర్తతో ఆనందంగా ఉన్నప్పుడు, భర్తతో కలిసి ఉన్నప్పుడు, భర్తృ సాహచర్యంలో ఉన్నప్పుడు ఆమె కంఠంలో ఆభరణం ఉండేది, బంగారు అంటే అర్థం ఇప్పుడు లేదన్నమాట. భర్త దూరంగా ఉన్నప్పుడు ఆభరణాలు ఎందుకు, అలంకారాలు ఎందుకు, వైభవాలు ఎందుకు అని బాగా తల్లి అన్ని తీసేసింది. అందుకే పురా వరారోహోత్తమ నిష్కకంఠీం సుజాత పక్ష్మాం అవిరక్త కంఠీం వనే ప్రవృత్తామివ నీలకంఠీం. మరొక మాట చెప్తాడు. ఆమె సుజాత పక్ష్మాం చక్కగా ఏర్పడినటువంటి రెప్పలు కలిగి, పక్ష్మం అంటే కనురెప్పలు. ఈ మహానుభావురాలు చక్కని కనురెప్పలు మనం చెప్పుకున్నాను, నిన్న జ్ఞాపకం అనుకుంటాను. రెప్పలు ఉంటే ఆకించన్యము, అనన్యగతిత్వం. ఒక విషయం గుర్తుంచుకోవాలి, సీతమ్మను వర్ణించే అన్ని వర్ణనలు పరమాత్మ కోసం పరితపించేటువంటి జీవాత్మ స్వరూపాన్ని చెప్పేదే. మనం ఆ విషయాన్ని మర్చిపోవద్దు, దాన్ని మనసులో పెట్టుకోవాలి. అందుకే అంటే ఆ అర్థాన్ని మళ్ళీ చెప్పుకుందాం. రెండు అర్థాలు ఒకేసారి చెప్తే ఏది మనసులో ఉండదు కాబట్టి ఒక అర్థాన్ని వివరిస్తున్నా. సుజాత పక్ష్మాం అవిరక్త కంఠీం, చక్కగా ఏర్పడినటువంటి కనురెప్పలు గలది, అవిరక్త కంఠీం చక్కని రాగం అంటే మంచి సంగీత విద్వాంసురాలు, అందువల్ల తీయని కమ్మని కంఠం కలది. వనే ప్రవృత్తామివ నీలకంఠీం, అరణ్యంలో సంచరిస్తున్న ప్రవర్తిస్తున్నటువంటి నీలకంఠి అంటే నెమలిలాగా ఉంది. ఆడనెమలి ఎలాగ అడవిలో తన కోసం మగ నెమలి కోసం పరితపిస్తూ వెతుకుతూ అడవిలో తిరుగుతుందో అలా ఉన్న మహానుభావురాలు. అందుకే ఓనే ప్రవృత్తామివ నీలకంఠీం. ఇంకా ఈ మహానుభావం ఎలా ఉందంటే అవ్యక్త రేఖామివ చంద్రరేఖాం, పౌండ్రసిద్ధామివ హేమరేఖాం, స్థిరప్రరూఢామివ బాణరేఖాం, వాయుప్రభిన్నామివ మేఘరేఖాం. మనకు చెప్తాడు, అమ్మను వర్ణిస్తున్నాడు. ఎలా ఉందమ్మా అంటే అవ్యక్త రేఖామివ చంద్రరేఖాం, స్పష్టంగా కనపడటం లేదు.
శుద్ధ పాడ్యమి నాడు చంద్రుని రేఖ మాత్రమే, నెల వంక అంటాం కదా, ఒక వంక, అలా ఒక గీత చంద్రరేఖ అంటాం. అలా ఒక భాగమే ఉంది. ఇలా ఒక భాగమే ఆమె ఆ చంద్రరేఖ ఉన్నప్పుడు అందులో ఉన్నటువంటి శశిలక్ష్మ కుందేటి కొమ్ము మచ్చ ఉందే, ఆ మచ్చ కనపడదు, చంద్రుడే. కానీ ఈయన పరిపూర్ణ చంద్రుడు కాదు, పక్క చిక్కి ఉన్నాడు. పాడ్యమి కదా, శుద్ధ పాడ్యమి. అందువల్ల ఒక అంశం మాత్రమే ఉంటుంది, మొదటి అంశం మాత్రమే, ఒకే కళ ఉంటుంది, మొదటి కళ. అందువల్ల స్పష్టత లేదు, బాగా కనపడటం లేదు, ఆయనలో ఉన్న మచ్చ కనపడటం లేదు. అలాగే చంద్రుడు కూడా స్పష్టంగా మనకు కనపడటం లేదు. చంద్రరేఖ చాలా స్పష్టంగా చంద్రరేఖ లేదు, మనం దాన్ని గమనించాలి. అవ్యక్త రేఖామివ చంద్రరేఖ అంటే ఏమిటి? సీతమ్మ చాలా కృషించి ఉంది, బక్క చిక్కి ఉంది, కాంతిహీనంగా ఉంది. సీతమ్మ బక్క చిక్కి ఉంది, కాంతిహీనంగా ఉంది అనే విషయాన్ని చెప్పటానికి అవ్యక్త రేఖామివ చంద్రరేఖాం. అలాగే పాంసు విద్ధామివ హేమరేఖాం. పాంసు అంటే దుమ్ము, బాగా దుమ్మడినటువంటి బంగారు కడ్డీలాగా, బంగారు తీగలాగా. శతప్రరూఢామివ బాణరేఖాం, బాణముతో గాయమై మందులు పెట్టే గాయం మానినటువంటి ఒక బాణరేఖలాగా. వాయు ప్రభిన్నామివ మేఘరేఖాం, వాయువుకు తొలగినటువంటి మబ్బులాగా, అంటే వాయువు తొలగించబడిన మబ్బులాగా మందులు వాడి నయం చేసుకున్న తగ్గించుకున్న బాణపు గాయంలాగా, మచ్చ అమరకుండా సన్నగా ఉన్నటువంటి చంద్రరేఖలాగా, దుమ్ము కొట్టుకోబోయిన బంగారు తీగలాగా సీతమ్మ కనపడుతున్నది. ఇది చాలా విశిష్టమైన శ్లోకం, అద్భుతమైన శ్లోకం. ఇలా 1-2 నిమిషాల్లో పూర్తయ్యేది కాదు. బహుశా మనకి ఈనాటి సమయం అయిపోయినట్టుంది.
BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https www.youtube.com/@bcs1920.